ఇప్పుడు మనం 2024వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 11వ రాశి kumbha rasi వారి జ్యోతిష బలం ఎలా ఉందో భూత భవిష్యత్ వర్ధమానం గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని lakota prashna shastram అంటారు, అలాగే చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వారి జ్యోతిష బలం ఎలా ఉందో భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. kumbha rasi వారి జాతక బలం సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు, అలాగే వినాయక చవితి ఘడియలో వారి చాలా వరకు శుభయోగాలు కలగాలని చూద్దామండి. ముఖ్యంగా మాత్రం ఈ kumbha rasi వారి జాతకానికి 4వ సంఖ్య పడ్డదండి. 4వ సంఖ్య అత్యద్భుతమైన సంఖ్య అండి వారికి. ఎందుకంటే ఆ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం రాహు అధిపతి అండి. రాహు అధిపతి కాబట్టి మాత్రం చాలా వరకు శుభయోగమైన జాతకం వారి పేరు మీద ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది. అనుకున్న పని సాధించేదాకా వదిలిపెట్టరు. అలాగే ఇతరుల పని వీరు ఏది పట్టుకున్నా సరే సక్సెస్ అవుతారు. 100కు 200% సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది. వారు ధనవంతులు కాకపోయినా అలాగే మాత్రం ఏమాత్రం మామూలు మనుషులైనా సరే మాత్రం ఎక్కడ పోయినా వారు రాణించే అవకాశం ఉంటుందండి. ఏ విషయంలో అయినా సరే, అది గృహ విషయం కావచ్చు, లేదా గొడవ విషయం కావచ్చు, లేదా సంక్లిష్టమైన అంటే చాలా తీరని సమస్యలు ఉంటాయండి. అలాంటి సమస్యలు కూడా తీర్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలంలో. నాయకత్వ లక్షణాలు చాలా ఉంటాయి. దురదృష్టం ఏంటంటే వీరి జాతక బలానికి ముఖ్యంగా వీరికి నరఘోష చాలా ఉంటుంది. వీరు ఎంత మంచి పని చేసినా వీరి మీద ఏదో ఒక దుష్ప్రచారం జరుగుతూనే ఉంటుంది. స్త్రీల మీద అయినా సరే, పురుషుల మీద అయినా సరే. శతతార నక్షత్రం, శతభిష నక్షత్రం వారికి శుభ ఫలితం ఉన్నది కానీ మాత్రం నరఘోష అధికం ఉంటుందండి. ఈ నరఘోష పోవడానికి వీరు ఖచ్చితంగా దుర్గామాతను పూజ చేయటం మంచిది. కనక దుర్గమ్మని పూజ చేయటం మంచిది. స్త్రీలు చేయొచ్చు, పురుషులు చేయొచ్చు. శుక్రవారం కానీ, మంగళవారం కానీ, అష్టమి తిథి కానీ, అమావాస్య ఘడియలు కానీ ఖచ్చితంగా రాహుకాలం ఘడియలో వీరు పూజ చేస్తే మాత్రం వీరికి చాలా వరకు శుభ ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతక బలానికి లక్కీ నెంబర్ 8 వస్తుంది, 4 వస్తుందండి. అలాగే మంగళవారం, శుక్రవారం, గురువారం, అష్టమి, అమావాస్య ఘడియ మాత్రం పూజలకు చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా సప్తమి ఘడియలో విద్యలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పంచమి ఘడియలో మాత్రం కార్యాలకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పౌర్ణమి ఘడియ మాత్రం గృహ నిర్మాణ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఏకాదశి ఘడియలో మాత్రం శివపూజకు అనుకూలం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం మహానవమి ఘడియలో మాత్రం వీరికి చాలా వరకు శుభయోగాలు ఉంటాయండి. ముఖ్యంగా వీరు చూడాలంటే మాత్రం ఎల్నాటి శని ప్రభావం చాలా వరకు ఉన్నది కాబట్టి వీరికి గృహం అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, తీసుకోవాలనుకున్నా మాత్రం కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం.
రెండవసారి గవ్వలు వేసినా ఇంకా 4 గవ్వలు పడ్డాయండి. నాలుగవ సంఖ్య వీరికి వదిలిపెట్టట్లేదండి. నాలుగవ సంఖ్య ఎందుకు వదిలిపెట్టట్లేదంటే వీరికి నలుగురితో ఎక్కడ పోయినా చాలా వరకు సహకారం ఉంటుంది. అలాగే వీరి ఒక్కరు ఎక్కడ పోయినా కూడా నలుగురు కన్ను ఉంటుంది. రెండు రకాల యోగ బలం ఉన్నదండి వీరి పేరు మీద. అంటే నలుగురితో మంచి కూడా జరిగే అవకాశం ఉంది, నలుగురితో నానా అగాచాట్లు కూడా పడే అవకాశాలు ఉన్నాయి. గృహ నిర్మాణం కట్టాలనుకునేవారు, కొనాలనుకునేవారు, అమ్మాలనుకునేవారు, తీసుకోవాలనుకునేవారు చాలా వరకు కష్టతరమైన ఇబ్బంది ఉంటుందండి. బయట ఎన్నో సమస్యలు వీరు తీర్చగలుగుతారు, కానీ ఇంటి సమస్య మాత్రం చాలా వరకు కష్టం ఉంటుందండి. అందుకని అంటారు పెద్దలు అన్నారండి, ఇంట గెలిచి తర్వాత రచ్చ గెలవాలంటారు. కానీ మాత్రం వీరు చాలా వరకు నెరవేరని కోరికలు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒకే నెలలో మాత్రం 3 సార్లు మాత్రం దైవ దర్శనాలు చేయాల్సి వస్తుందండి. శ్రీశైల మల్లికార్జున స్వామి కాడ సాక్షి గణపతి దర్శనం చేయటం, అలాగే మాత్రం శ్రీకాళహస్తిలో మాత్రం గణపతి దర్శనం చేయటం, అలాగే కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని దర్శనం చేయటం ఒకే నెలలో, అంటే ఒకే రోజు కాదండి, ఒకే నెలలో ఒక 10 రోజుల తేడాలో కానీ, 5 రోజుల తేడాలో కానీ, వారం రోజుల వ్యవధిలో కానీ వీరు దర్శనం చేస్తే వీరి మీద ఉన్న రుణ చిక్కులు కావచ్చు, రణ చిక్కులు కావచ్చు, ధన చిక్కులు కావచ్చు, ఆరోగ్య చిక్కులు కావచ్చు, శత్రు చిక్కులు కావచ్చు, సంతాన చిక్కులు కావచ్చు, అలాగే గృహం అమ్మకం పోవటం కానీ, కొనకపోవటం కానీ, తీసుకోకపోవటం కానీ, బ్యాంకులో డబ్బులు నిలిచిపోవటం కానీ, డబ్బులు రాకపోవటం కానీ, అలాగే మధ్యవర్తి ఇబ్బందులు రావటం కానీ, మానసిక ఒత్తిడి రావటం కానీ, ఆరోగ్యంలో ఇబ్బందులు రావటం కానీ, ఈ కలియుగ ఘడియలో మాత్రం ప్రతి మనిషికి మాత్రం ఆరోగ్యంలో సమస్యలు వస్తున్నాయండి. ముఖ్యంగా మానసికంగా సమస్య మొదలై ఆ తర్వాత శారీరకంగా ఇబ్బందులు చాలా వస్తున్నాయండి. వీరు ఖచ్చితంగా మాత్రం ఒకే నెలలో మాత్రం ఏ నెల అయినా సరే, ఈ నెల ఈ సెప్టెంబర్ నెల అనే కాదండి, ఏ నెల అయినా సరే మాత్రం వీలైతే మాత్రం ఖచ్చితంగా సాక్షి గణపతిని శ్రీశైల మల్లికార్జున స్వామి, అలాగే వరసిద్ధి వినాయక స్వామిని, అలాగే శ్రీకాళహస్తిలో మాత్రం విఘ్నేశ్వర స్వామిని దర్శనం చేయటం వీరి కోరిక మాత్రం ఖచ్చితంగా నెరవేరే అవకాశం ఉందండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. మూడవసారి గవ్వలేస్తే 5 గవ్వలు పడ్డాయండి. పంచమహారాశుల సహకారం ఉంటుంది వీరికి. అలాగే వీరి జాతకానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా నేచర్స్ కూడా వీరికి సహకారం ఉంటుంది. గాలి, నిప్పు, ఆకాశం, భూమి, నీరు, ఈ 5 పంచభూతాలు కూడా వీరికి సహకారం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం వీరి జాతకానికి వైద్య రంగానికి సంబంధించిన వారికైతే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలాగే విద్యా రంగానికి సంబంధించిన వారికి కొన్ని ఇబ్బందులు తప్పవు. బిజినెస్ చేసేవారికి సరి సమానం నడుస్తుంది. వ్యవసాయం చేసేవారికి మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుంది. డైరీ ఫారం సంబంధించిన వారు, పాల ఉత్పత్తిదారులు, అలాగే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం నర్సరీ రంగం వారికి కూడా మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుంది. మత్స్య కార్మికులకు కావచ్చు, మత్స్య వ్యాపారం చేసేవారికి కావచ్చు, చాలా మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ షేర్ మార్కెట్ రంగం వారికి, రిటైల్ షేర్ మార్కెట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కంప్యూటర్ రంగం వారికి కొన్ని ఇబ్బందులు తప్పవు. అలాగే మాత్రం శాస్త్రజ్ఞులు, సైన్స్కి సంబంధించిన శాస్త్రజ్ఞులు కూడా మాత్రం చాలా వరకు మంచి ఫలితాలు లభించే అవకాశం ఉంది. రక్షణ రంగం వారికి మంచి యోగ బలం ఉంటుంది. ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అలాగే రెవెన్యూ రంగం వారికి మాత్రం తిరుగు ఉండదు. మున్సిపాలిటీ రంగం వారికి మాత్రం మంచి ఫలితాలు ఉంటాయి. రాజకీయ రంగంలో మాత్రం ముఖ్యంగా కొన్ని వర్గాల వారికి మంచి ఫలితం ఉంటుంది, కొన్ని వర్గాల వారికి చిక్కులు ఉంటాయండి. ముఖ్యంగా వీరి జ్యోతిష బలం మాత్రం నరఘోష అధికమున్నది. ఇందాక చెప్పినట్టు ఖచ్చితంగా వీరి దుర్గామాతను పూజ చేయటం, అలాగే మాత్రం ఒకే నెలలో మాత్రం విఘ్నేశ్వరుని మాత్రం 3 ప్రాంతాల్లో దర్శించి రావటం చాలా వరకు శుభకరం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారి kumbha rasi వారికి చాలా వరకు శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయాత్.